omshanti. సమాజంలో మానవులు నివసిస్తూ ఉన్నారు అంటే తప్పకుండా సంఘటనలోనే ఉంటారు. ఏ ఒక్క మనిషి కూడా ఒంటరిగా జీవించలేరు. అయితే ఫ్యామిలీ కూడా ఒక సంఘటన అని చెప్పొచ్చు. సమాజంలో కూడా సంఘటనలోనే ఉంటాము. అలాగే వర్క్ ప్లేస్లో కూడా ఎక్కడైతే ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తామో అక్కడ కూడా కలిసిమెలిసే ఉంటూ ఉంటాము. అయితే అలాంటప్పుడు ఎంతో చక్కటి యూనిటీ అనేటువంటిది ఒక శక్తి అని కూడా చెప్పొచ్చు. కానీ ఆ విధంగా అందరూ కలిసి ఉండాలి అంటే ప్రతి ఒక్కరిలో కూడా చక్కటి విలువలు ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, ఎవరిని చూసినా ఎవరితో కలిసి మాట్లాడినా కూడా మనుషులు ఒకరి ఒకరి లేకపోతే ఇతరుల యొక్క డిఫెక్ట్స్ తీస్తూ ఉంటారు, అవగుణాలు తీస్తూ ఉంటారనమాట. సో అలాంటి అవగుణాలు చూసేటువంటి దృష్టికోణం ఉన్నప్పుడు సంతృప్తి, సంతోషము, ఐకమత్యము, స్నేహము అనేటువంటిది లేకుండా పోతుంది. అందుకని చూడండి, ఈ రోజుల్లో ఇంతకుముందు ఉన్నటువంటి జాయింట్ ఫ్యామిలీస్ లేకుండా పోయాయి. అయితే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయాయి. దాంట్లో కూడా ఇద్దరు కపుల్గా ఉన్నప్పుడు వాళ్ళలో కూడా అవగుణాలు చూసేటువంటి దృష్టికోణం ఉన్నందుకు డైవోర్స్ కేసెస్ కూడా ఎక్కువగా అవుతూ ఉన్నాయన్నమాట. కానీ ఆ విధంగా ఒంటరిగా అయితే ఏ మనిషి కూడా ఒక ద్వీపంలా ఉండలేరు. కలిసిమెలిసి ఉండేటువంటి నేచర్ అనేటువంటిది మనుషులదన్నమాట. సో అటువంటి సమాజాన్ని, సంఘటనని మనం చక్కగా పెంపొందించుకోవాలి. ఆ యూనిటీ లేక సమాజం, సంఘటన యొక్క లాభాన్ని మనం చాలా చక్కగా పొందాలి అంటే తప్పకుండా మనము ఇతరులతో కలిసిమెలిసి అడ్జస్ట్ అయ్యి ఉండేటువంటి సంస్కారాన్ని మనలో పెంచుకోవాలి. అలా అడ్జస్ట్ అయ్యి ఉండాలి అంటే ఒకరిలోని ఒకరి అవగుణాలు చూడకుండా మంచి గుణాలు చూసేటువంటి అలవాటు మనం పెంచుకోవాలి. మనపై మనం అటెన్షన్ పెట్టుకోవాలి. మొట్టమొదట ఇతరుల యొక్క గుణాల్ని చూడాలి అంటే దానికి ముందు స్వయంలోని మంచి గుణాలు ఏంటి అనేటువంటివి ఐడెంటిఫై చేసి చూస్తూ అనుభూతి చేయటం చాలా అవసరం అన్నమాట. మనలో మనము మంచిని, పాజిటివిటీని, విశేషతల్ని చూసినప్పుడు మనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరుగుతుంది. అలాగే మనలోని పాజిటివిటీ అనేటువంటిది సంతోషం, సంతృప్తి అనే అనుభూతి కలుగుతుంది. అలా సంతోషము, సంతృప్తి మనలో మనకి ఉన్నప్పుడే ఇతరులతో కూడా ఆ స్నేహము, సంతృప్తి, సంతోషము అనేటువంటిది పంచుకోగలుగుతాం. ఇతరులలోని మంచి విషయాల్ని కూడా గ్రహించగలుగుతాం అన్నమాట. అయితే ఒకసారి ఒక చిన్న ఇన్సిడెంట్ అన్నమాట. ఒక రాజుగారు తన యొక్క అడ్మినిస్ట్రేషన్లో చాలా కాంప్లికేషన్స్ ఉన్నటువంటి విషయాన్ని గమనించారు. చక్కగా మొత్తం అంతా రాజ్యాన్ని లేకపోతే వాళ్ళ యొక్క మంత్రులందరినీ కూడా చక్కగా కంట్రోల్ చేస్తూ మంచి నిర్ణయాలు తీసుకొని దేశ పురోగతికి ముందుకు వెళ్ళలేకపోతున్నారనమాట. సో అలాంటప్పుడు తనకి ఒక ఆలోచన కలిగింది. అదే రాజ్యంలో చాలా సీనియర్ మోస్ట్ రిటైర్డ్ ఒక మంత్రి ఉంటారనమాట. సో ఆయన చాలా పెద్ద వయస్సు ఉన్నటువంటి వారు. సో అతని యొక్క ఫ్యామిలీ చాలా పెద్ద జాయింట్ ఫ్యామిలీ. అయితే ఆ రాజుగారు ఆయన దగ్గర వెళ్ళి ఏ విధమైనటువంటి ఆలోచనలు లేక విషయాలు వాళ్ళు అలవర్చుకున్న కారణంగా అంత పెద్ద జాయింట్ ఫ్యామిలీలో కూడా ప్రతి ఒక్కరూ ఏ కంప్లైంట్స్ బయట పడకుండా చక్కగా కలిసిమెలిసి ఉంటున్నారు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. ఆయన యొక్క అడ్వైస్ తీసుకొని వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఈ మంత్రి మండలం ఏదైతే ఉంటుందో రాజ్య పరిపాలన గురించి అక్కడ అప్లై చేయాలి అనేటువంటి ఇంటెన్షన్తో ఆ రాజుగారు ఆ సీనియర్ మోస్ట్ రిటైర్డ్ చాలా ఏజ్డ్ అనమాట, ఆ మినిస్టర్ని కలవడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత విషయం అంతా అడిగారనమాట. ఇంత పెద్ద జాయింట్ ఫ్యామిలీలో మీరందరూ ఏ ఒక్క కంప్లైంట్ బయటకు రాకుండా చక్కగా ఉంటున్నారు, మంచి పేరుంది సమాజంలో కూడా మీ ఫ్యామిలీది, దానికి కారణం ఏంటి అది తెలుసుకొని నేను అది ప్రాక్టీస్ చేయాలని అనుకొని వచ్చాను అనేటువంటి విషయాన్ని ఆయనకి తెలియజేశారు. సో చాలా ఏజ్ ఉన్న కారణంగా మాటలు కూడా తడబడుతూ క్లియర్గా స్పష్టంగా అర్థం అవ్వవు. అందుకని ఆయన ఏం చేశారు, ఇంట్లో ఉండేటువంటి ఒక అతన్ని పిలిచి పేపర్ పెన్ ఇవ్వమన్నారు. సో పేపర్ పెన్ తీసుకొని తను కంప్లీట్గా ఒక ఫుల్ పేజ్ రాస్తూ ఉన్నారనమాట. రాసి ఇచ్చినట్లయితే చదివితే చక్కగా అర్థమవుతుంది కదా, నేను చెప్తే నా మాటలు సరిగ్గా అర్థం అవ్వట్లేదు, అంత పెద్ద ఏజ్ అనమాట తనది. సో అలా కంప్లీట్గా ఒక పేజ్ అంతా రాసి తనకి ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత రాజుగారు ఆ పేపర్ని తీసి చదివితే దాంట్లో ఒకే పదము ఫుల్ పేజ్ రాసింది చూశారనమాట. అదేంటి అంటే సహనం, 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 సహనం చేయాలి, ప్రతి ఒక్కరిని, ప్రతి విషయాన్ని, ప్రతి పరిస్థితిని సహనం చేయాలి అనేటువంటి భావమే ఆయన ఎక్స్ప్రెస్ చేశారనమాట. రాజుగారు అలా చదవగానే ఆయనకు అర్థమైపోయింది, ఇప్పుడు నేనేం చెయ్యాలి అనేసి అక్కడి నుంచి కృతజ్ఞతలు తెలియజేసి వెళ్ళిపోయారనమాట. తర్వాత తన రాజ్యంలో కూడా అదే అప్లై చేస్తూ వచ్చారు. చాలా ఆధ్యాత్మికమైనటువంటి శిక్షణలు, భగవంతుడు ఇచ్చేటువంటి శిక్షణల్లో కూడా ఎటువంటి కర్మలు మనం చేస్తామో మనల్ని చూసి ఇతరులు కూడా చేస్తారు అనేటువంటిది చక్కటి సామెతలా చెప్పటం జరుగుతుందన్నమాట. సో మనం సహనంగా ఉన్నట్లయితే ఇతరులు కూడా మనల్ని చూసి ఆ సహనాన్ని నేర్చుకుంటారు. చెప్పితే నేర్చుకోవటం చాలా తక్కువ, కానీ చూసి నేర్చుకోవటం అనేటువంటిది చాలా వరకు మనందరం కూడా అలా నేర్చుకుంటూనే ఉంటాము. మన ద్వారా ఇతరులు కూడా మంచి విషయాలను మనల్ని చూసి నేర్చుకోవటం అనేటువంటిది ఎక్కువగా జరుగుతుంది. సో ఆ విధంగా మనం కూడా ఒక ఫ్యామిలీలో, ఒక సంఘటనలో, సమాజంలో చక్కగా కలిసిమెలిసి ఉండాలి అంటే సహనము, ఇంకా అడ్జస్ట్ అవ్వటము అనేటువంటిది, ఈ రెండు విషయాల్ని మనం గనక మన జీవితంలో అలవర్చుకుంటే చక్కగా మనం సమాజంలో ఐకమత్యంగా ఉండొచ్చు. సంఘటన అనేటువంటి శక్తి మనమంతటా కూడా పెంచవచ్చు అన్నమాట. సో అలాంటి సంఘటనని పెంచుకునేటువంటి అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఒంటరి జీవితంలో ఎన్నో విషయాలకి సమాధానం అనేటువంటిది మనం పొందలేం. ఎప్పుడైతే పరిస్థితులు వచ్చినప్పుడు చాలా మనసు హెవీగా అయిపోతే, బాధగా, చింతలో ఉన్నట్లయితే మనకి ఎవరితో అయినా షేర్ చేసుకుంటే చాలా తేలిక అవుతుంది. చాలా అంటే స్నేహాన్ని, ఆప్యాయతని కూడా అనుభూతి చేయగలుగుతాం అన్నమాట. ఫ్యామిలీ రిలేషన్స్ కానివ్వండి, ఫ్రెండ్షిప్లో కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, తప్పకుండా మనం ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో అప్పుడు ఎంతో చక్కగా మన మనోబలం కూడా మనకు పెరుగుతుంది. అలాగే మానసికంగా తేలికగా అవుతాం అన్నమాట. అలాంటి షేరింగ్ అనేటువంటిది చాలా అవసరం. అది లేకుండా పోతుంది ఒంటరి జీవితంలో. అందుకని చాలా డిప్రెసివ్ స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు ఒంటరి లైఫ్లో. భౌతికంగా ఎంత ఎక్కువగా ఉన్నతి పొందినా సరే, చాలా చక్కగా డబ్బులు సంపాదించుకున్నా సరే, కానీ ఈ ఫ్యామిలీ రిలేషన్స్ అనేటువంటివి కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అది కూడా ఒక ట్రెజర్ లాంటిది. సో వీటిని కూడా చాలా చక్కగా మనము ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. కేవలం భౌతికంగా ఎదిగితే మాత్రమే సక్సెస్ఫుల్ కాదు, కానీ రిలేషన్స్లో కూడా మనం చక్కగా సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే ఇమోషనల్ కోషెంట్ని పెంచుకోవాలి. ఎమోషనల్ కోషెంట్ని పెంచుకోవటము అంటే మనిషిలో ఉన్నటువంటి భావాల్ని అర్థం చేసుకోవాలి. మన భావాల్ని ఎదుటి వ్యక్తికి కూడా స్వచ్ఛంగా, స్పష్టంగా ఎక్స్ప్రెస్ చేయగలగాలి.
సో ఎదుటి వ్యక్తి భావాల్ని మనం చక్కగా అర్థం చేసుకోగలగాలి. ఇంకా మనసులో కూడా అందరి ప్రతి శుభ చింతన, శుభ భావన, మంచి చూడటం. ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక విశిష్టమైనటువంటి వ్యక్తి. ఎవ్రీ ఇండివిజువల్ is unique అంటారనమాట. ప్రపంచంలో ఒక ఇద్దరు వ్యక్తులు ఒకలా ఉండరు యాక్యురేట్గా, ఒకే రకంగా అనమాట. తప్పకుండా డిఫరెంట్గా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ యూనిక్. సో ఆ యూనిక్నెస్ని, ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి, గ్రహించాలి, నేర్చుకోవటానికి ప్రయత్నించాలి మంచి విషయాల్ని. మనలో ఉన్నటువంటి యూనిక్నెస్ని కూడా మనము గమనించి, గ్రహించి ఆ విశేషతని ఇంకా ఎక్కువగా పెంచుకోవాలి అంటే అది ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అటువంటి ఆలోచనలు మనలోని మంచితనాన్ని, పాజిటివ్ స్ట్రెంగ్త్స్ని గుర్తించి పెంచుకోవాలి. తర్వాత ఏవైతే వీక్నెసెస్ ఉంటాయో, అవగుణాలు ఉంటాయో వాటిని తొలగించాలి అనేటువంటి ప్రయత్నం కూడా మనము మన ప్రతి వర్కౌట్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా ప్రతి ఇతర వ్యక్తుల్లో ఉన్నటువంటి మంచితనాన్ని, మంచి విశేషతల్ని కూడా చూస్తూ ఉన్నట్లయితే వాళ్ళ ప్రతి స్నేహము పెరుగుతుంది. మరి రిలేషన్స్లో కూడా మనం చాలా చక్కగా దగ్గరగా అందరితో క్లోజ్గా ఉంటూ ఐకమత్యాన్ని తీసుకురావచ్చు. అందుకని అంటారు యూనిటీ స్ట్రెంగ్త్ అనేసి. సో అలాంటి శక్తిని మనం పెంచినప్పుడే మన ఫ్యామిలీలో కూడా సక్సెస్ఫుల్ అవ్వగలుగుతాము, వర్క్ ప్లేస్లో కూడా ప్రొఫెషనల్గా కూడా సక్సెస్ఫుల్ అవ్వగలుగుతాము, ఇండివిజువల్ లెవెల్గా సక్సెస్ఫుల్, తర్వాత దేశ పురోగతికి కూడా చాలా మనము తోడ్పడతాం అన్నమాట. సో ఈ విధంగా మనము మన సంబంధాల్ని చక్కబరుస్తూ, యూనిటీని పెంపొందిస్తూ మన జీవితంలో సుఖము, శాంతి, తృప్తి, ఆనందాన్ని పెంపొందించుకుంటూ ముందుకెళ్ళటమే సక్సెస్ఫుల్ లైఫ్ అని చెప్పొచ్చు. omshanti.